ఆయన చెల్లెలు కానీ తల్లి కానీ అందరూ ఆయన తరపున ప్రచారం చేసేవాళ్ళంతా, అవును మేము తెలంగాణతో ఉంటాం, కేసీఆర్తో ఉంటాం, ఏదో సాధిస్తామని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, ఏమి సాధిస్తారని అడుగుతున్నా. మనల్ని తిట్టాలా లేదా కేసీఆర్? కుక్కలు అన్నాడు, రాక్షసులు అన్నాడు, తెలివిలేని దద్దమ్మలు అన్నాడు. మనం కట్టిన సైబరాబాద్ లాక్కొని, హైదరాబాద్ లాక్కొని మనల్ని తిట్టరాని తిట్టు తిట్టి మేమనుకుంటే తరిమిస్తామన్నాడు, ఉరికిస్తామన్నాడు, కొట్టు కొట్టి పంపిస్తామన్నాడు. నేనన్నా నువ్వెంతో నేను చూస్తా, మీ ఇంటికి మా ఇంటికి సమాన దూరమే, తేల్చుకుంటారా అని చెప్పి అన్నా. ఇప్పుడు సుప్రీంకోర్టుకు వేశాడు పోలవరం గురించి. వచ్చాయా? దళారీలున్నారా? అవినీతి ఉందా? ఇక్కడ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే, పెద్ద రౌడీ అనుకుంటున్నాడు. వాళ్ళ నాయకుడు రాష్ట్ర రౌడీ అయితే ఈయన చోటా రౌడీగా ఉండాలనుకుంటున్నాడు. నా రాజకీయ జీవితంలో ఎంతమందిని రౌడీలు చూశానమ్మా? మీకు భయపడ్డానా రౌడీజానికి? రౌడీజం చేశానా? చెయ్యను. రౌడీల గుండెల్లో నిద్రపోతా. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఒకటే పిలిపించా, ఎవరైనా రౌడీ అనేవాడు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదని ఆ రోజు చెప్పి రాష్ట్ర బహిష్కరణ కూడా చేశా. మీ అందరికీ.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.